ప్రియ హిందూ బంధువులారా, మనం పొలంలో ఉన్నాం. ఈ పొలం పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ పల్లెటూరులో, నల్లాకులవారిపాలెం అనే పల్లెటూరులో పక్కన హైవే పక్కన ఉన్నాం. హైవే బండ్లు పోతా ఉన్నాం, మీరు చూడొచ్చు. ఇదో ఒకసారి ఈ పొలం కూడా చూడండి. కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, పెద్ద ఊరి పక్కనే ప్రశాంతంగా ప్రశాంతంగా ఆ రైతులతో, ఆ రైతు కూలీలతో ముచ్చరించడం జరిగింది. దా అయితే మీకు ఒక విషయం చెప్పాలి అనిపించింది. ఏమిటంటే, ఈ పొలాలు మన సంపద, ఈ ప్రకృతి, ఈ వ్యవసాయం మన సంపద. ఎందుకంటే మనకు నదులు ఉన్నాయి, గంగా, యమున, గోదావరి, సరస్వతి, ఎన్నో నదులు ఉన్నాయి మనకి. ఎన్నో జీవనదులు ఉన్నటువంటి దేశంలో మనం ఉన్నాం. అయితే మన దేశానికి, ఈ ప్రపంచానికి అక్కర్లేని ఒక చండాల చండాల మతం, అదేమిటంటే గొర్రెల మతం. అది ఒక గొర్రెల మతం, ఓ గాడ్జిల్లా మతం, ఒక సైకో తోడేళ్ళ మతం. పాషండం వన్, ఈ దేశానికి సంబంధం లేని ఎడారిలో పుట్టింది. సో దానికి సంబంధించిన గొర్రెలు ఈ మధ్య పొలంలోకి వచ్చి ఆ చెత్త గురించి చెప్తున్నాయి. ఆ చెత్త గురించి, ఆ చెత్త అంటే వాళ్ళ పుస్తకం బ్లాక్ బుక్ గురించి. అయితే నాకు ఏమనిపించిందంటే, వాళ్ళ ఆహారంలో పొద్దున్నో గొర్రె, సాయంత్రం గొర్రె, రక్తము, మాంసము, పస్క, ఎముకలు, ఈ సందర్భం, లేకపోతే ద్రాక్షరసం, వైను, ఇవి తప్ప ఎక్కడన్నా అన్నం గురించి ఉందా? అన్నం గురించి ఉందా? ఈ వడ్లు, ధాన్యాలు ఐదు వేల రకాలు ఉన్నాయని, ఐదు వేల రకాలు ఉన్నాయని శ్రీనాథుడు చెప్పాడు. ఐదు వేల రకాలు, ఇంకా ఇరవై మూడు వేల రకాలని కూడా చెప్పారు. మొన్న ఒక రైతు, యువ రైతు కౌటిల్య, అతను ఇప్పుడు కొత్త వంగడాన్ని సృష్టి చేశాడు, కృష్ణ బియ్యం అని చెప్పి. నల్లగా ఉంటుంది అది, ఇంకా రాలేదు, వస్తుంది. వేద వేదం ఆధారంగా అతను చేస్తున్నాడు. సరే, టాపిక్లోకి వస్తే, ఈ గొర్రెలు అసలు ఈ బియ్యం గురించి కానీ, ఇప్పుడు ఇక్కడ ఒక ఏమిటా చెట్టు, జామ చెట్టు, ఓకే, ఇదేమిటా కరివేపాకు.
జామ చెట్టు. అది కరివేపాకు.
ఇందాక మనం చూసింది ఏంటి,
అదే నేల ఉసిరి, నేల ఉసిరి.
నేల ఉసిరి, ఓకేనా. సో ఇలా మనకి ఎన్నో ఉన్నాయి. అక్కడ పూలు చెట్టు, మామిడి చెట్టు, కొబ్బరి చెట్టు, తాడి చెట్టు, ప్రతి దాని గురించి మన పుస్తకాల్లో, మన గ్రంథాల్లో చాలా స్పష్టంగా ఉంది. మరి ఒక విషయం చెప్పాలి అంటే ఒక ఉదాహరణ కోసం చెప్తున్నాను. ఇది అదేంటి చెట్టురా మహేష్?
అదే తా తాటి చెట్టు.
తాడి చెట్టు. దా ఈ తాడి చెట్టు గురించి ఎక్కడుంది? భాగ ఒక ఉదాహరణ చెప్తున్నాను మీకు. భాగవతంలో ధేనుకాసురుడని వాడిని చంపినప్పుడు అది తాళవనము అంటారు. అక్కడ చంపాడు బలరాముడు.
మరి మన గ్రంథాల్లో ఇవన్నీ ఉన్నాయి. అసలు బియ్యం గురించి, ఈ ధాన్యం గురించి ఈ గొర్రెల పుస్తకంలో ఏమన్నా ఉందా? ఈ వీడియో చూసిన తర్వాత గొర్రెలు ఎవరైనా రిప్లై ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you. Bharat మాతాకి జై.
జై.